హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు ఒక మంచి sweet తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే, మనము sweet స్టాల్లో చూసినప్పుడు kaju burfi చూస్తాం కదా, అది చాలా కాస్ట్లీ sweet. కానీ అది కొనాలంటే చాలా ఎక్కువ, మినిమం థౌజండ్ నుంచి ఉంటుంది అది. ఇది చూడండి, అదే sweet ని మనము అదే టేస్ట్తో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు జీడిపప్పు అంటే కాజు ఉంటే చాలండి, ఒక కప్పు అయితే చాలు. ఒక కప్పులో హాఫ్ కప్పు షుగర్ అన్నమాట. ఈ రెండు ఉంటే మనకి sweet రెడీ అయిపోతుంది. నేను ఈ sweet తయారు చేయడానికి తీసుకోవాల్సినవి మీకు మళ్ళీ చెప్తున్నాను. ఒక కప్పు కాజు అంటే జీడిపప్పు, హాఫ్ కప్పు షుగర్, కొంచెం ఇలాచీల పొడి, ఒక స్పూన్ ఇలాచీల పొడి, గీ అంటే నెయ్యి, నెయ్యి ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఈ జీడిపప్పుని మిక్సీ జార్లో వేసేయాలి. వేసి ముందుగా ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోం కదా, ఇప్పుడు రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ తిప్పాలి. నాన్ స్టాప్గా కాకుండా ఒక రెండు మూడు తిప్పులు తిప్పాలన్నమాట. మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, పౌడర్లా అయ్యిందండి. ఇది మనం పాకం పట్టుకొని పాకంలో వేసుకోవాలన్నమాట. ఇది మెత్తగా పట్టుకోవాలి, మరి అందులో పలుకు పలుకులుగా ఉండకూడదు. కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు ఈ షుగర్ని ఇందులో వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఇది హాఫ్ కప్ వేసుకున్నాము. హాఫ్ కప్కి ఒక పావు కప్పు వాటర్ సరిపోతుందన్నమాట. ఇది మనం సిరప్ చేసుకోవాలి పాకం. ఇది ముదురు పాకం వచ్చే వరకు, అంటే తీగలాగా వచ్చేంత వరకు మనం పాకం పట్టుకోవాలి. ఇది షుగర్ మొత్తం కరిగేంత వరకు మనము లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్ అయితే ఒక్కసారిగా అది నల్లగా అయిపోతుంది పాకం. కాబట్టి లో ఫ్లేమ్లోనే చక్కగా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. మనకి పాకం మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. పాకం ఇలా అంటే ఇగో తీగలా ఉంది చూడండి, ఈ తీగలాగా రావాలన్నమాట. కనిపిస్తుందా? ఇది తీగలా వస్తే మనకు పాకం అయిపోయినట్టు. ఇప్పుడు మనము ఇది ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, హై ఫ్లేమ్ అసలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే కలుపు కలుపుకోవాలి, బాగా స్మూత్గా వచ్చేంత వరకు. అది మధ్య మధ్యలో కొంచెం కొంచెం గీ వేసుకోవాలి. ఒకసారే కాకుండా కలుపుతూ వేసుకుంటూ ఉండాలి. ఉంటుంది నిజంగా ఇది sweet తినలేని వాళ్ళు కూడా ఇది తింటారనమాట. మనకి sweet ఇంత సింపుల్గా అవుతుందా అనిపిస్తుంది, అంత సింపుల్గా చేసుకోవచ్చు ఇది. కొంతమంది అయితే పాలు కూడా వేస్తారండి ఇందులో, కొంచెం పాలు కూడా వేసుకోవచ్చు, కానీ పాలు లేకపోయినా పర్వాలేదు. అదే sweet స్టాల్లో అయితే మనకి ఇలా ప్యూర్ మొత్తం కాజుతో చేయరు, కొంచెం మైదా కూడా కలుపుతారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మైదా కలపకుండా ఓన్లీ కాజుతో జీడిపప్పు మాత్రమే మనం ఉపయోగిస్తున్నాం. బాగా చక్కగా చూడండి, పేస్ట్ లాగా అయిపోయింది. మనకి ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ప్యాన్ కంటుకోకుండా మొత్తం అంతా ఒక ముద్దలా అవుతుందండి. అంతవరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇంకొకటి, దీనికి షుగర్ కూడా ఎక్కువ పాకం పెట్టకూడదు. పక్కగా కొలతలతో చెప్పాలంటే ఒక కప్పుకి ఒక కప్పు జీడిపప్పు తీసుకుంటే అరకప్పు మాత్రమే షుగర్ వేసుకోవాలి. ఎక్కువ షుగర్ వేసుకున్నా బాగుండదు. ఆల్రెడీ జీడిపప్పు మనకి స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది అన్నమాట.
ఇప్పుడు ఇలా మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇలా ముద్దలా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసి ఒక్క పది నిమిషాలు చల్లగా అవనివ్వాలి. ఇది చూడండి, కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి ఇది ఉండలా అయిపోద్ది అన్నమాట. ఇది ఇలా ఉండలా చుట్టేసుకోవాలి. ఇది బటర్ పేపర్ అండి. బటర్ పేపర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యి రాసుకోవాలన్నమాట. బటర్ పేపర్ లేకపోతే మనం ప్లేట్కైనా సరే మనం ఇలా చే నెయ్యి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని దాని మీద పెట్టి చేసుకోవచ్చు. ఈ ఉండ చక్కగా నెమ్మదిగా ఇలా పరుచుకుంటూ ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని దాంతో ప్రెస్ చేసుకోవాలి. నేను వేరొక పేపర్ పెట్టి చేస్తున్నానండి, ఇది సరిపోలేదు. నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ మనకి sweet ఎంత మందం ఉంటుందో అంతవరకు చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మందం ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా వచ్చింది కదా, ఇంత మందం సరిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను అండి. దీని మీద సిల్వర్ లీవ్స్ అది సూపర్ మార్కెట్లో అమ్ముతారు. అది కనుక వేసుకుంటే మనకి sweet స్టాల్లో కొన్న sweet లాగే వస్తుంది. కానీ అది హెల్త్కి అంతగా మంచిది కాదు కాబట్టి నేను వాడట్లేదండి. ఇది చక్కగా మనకి sweet బాగా వస్తుంది.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి kaju burfi రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో చూపిస్తా. చక్కగా ఏ పీస్కి ఆ పీసు చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా వచ్చిందో. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా రెసిపీ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.